హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీ తీసుకునేసి కట్ చేసే అవసరం లేదు. అదేవిధంగా ఒకే ఒక్క నిమిషంలో మనం డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చండి. ఒక శారీ తీసుకునేసి నేను పక్కన పెట్టాను. తర్వాత కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన ఛానల్లో టాజిల్స్ మేకింగ్ వీడియోస్ డైలీ కూడా ఉంటాయండి. అదేవిధంగా tassels, fancy item tassels, trending tassels, rangoli, useful tips ఇవన్నీ కూడా ఉంటాయండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. నేను ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ 2 లేయర్స్ను రివర్స్ చేసుకోవాలి. క్లాత్ను రివర్స్ చేసుకునేసి మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలి. సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టకుండా మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక శారీని పెట్టేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత సర్కిల్ షేపు చుట్టూ కూడా మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా గ్యాప్ అనేది పెట్టుకునేసి మనము సర్కిల్ షేపు మొత్తము కూడా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకునేసి కుట్టుకోవాలండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో టాజిల్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేది నేను ఆల్రెడీ స్టార్ట్ చేశానండి. 13 క్లాసెస్ కూడా అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా ఎవ్రీ సాటర్డే క్లాస్కి అనేది జాయిన్ అయ్యి టాజిల్స్ అనేది ఈజీ మెథడ్లో మనము ఏ విధంగా వేసుకోవచ్చు, fancy item tassels, trending tassels మనము ఏ విధంగా వేసుకోవచ్చు అవన్నీ కూడా నేను ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్లో నేను చూపిస్తున్నాను. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జాయిన్ కాండి. జాయిన్ అయ్యి ఆ టాజిల్స్ అనేది నేర్చుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము సర్కిల్ షేప్ అనేది గ్యాప్ అనేది వదులుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుట్టాలండి. ఇలా కుట్టిన తర్వాత మనం గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి మనము క్లాత్ను అనేది ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మనము శారీని కట్ చేసే అవసరం లేదండి. శారీని కట్ చేయకుండానే మనం పెట్టుకోవచ్చు.
ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీసు, చినిగిపోయిన శారీసు, అదేవిధంగా బరువుగా ఉండే శారీస్ను కూడా మనం కబోర్డ్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయడమే కాదండి, వీడియోను హైప్ చేయండి. ఇలాగ నేను రివర్స్ చేసిన తర్వాత శారీని అనేది పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనము శారీను పెట్టిన గ్యాప్ అనేది దాన్ని మనము క్లాత్ను 2 లేయర్స్గా లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ ఇక్కడ కూడా మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకే ఒక్క నిమిషంలో మనము ఓల్డ్ శారీస్ను లేదా బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా పక్కన పడేసేదానికన్నా ఇలాగా మనము ఒక నిమిషంలోనే డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇలాంటి కుషన్స్ అనేది సోఫాలోకి ఒక శారీతో అయితే 3 కుషన్స్ సరిపోతాయి. అదేవిధంగా మనము 2 శారీస్తో చేసేట్లయితే 2 శారీస్తో అయితే సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా మనము డ్రా చేసుకునేసి కట్ చేసుకోవాలండి. ఇలాగ 2 శారీస్తో అయితే మనము సోఫాలోకి 2 కుషన్స్ అయితే కార్నర్లోకి చాలా బాగుంటాయి. ఇలా కుట్టేసిన తర్వాత 2 సార్లు అనేది మనం ముడి అనేది వేసేసి థ్రెడ్డర్ కట్ చేసేసి మనం ఒకసారి ఈ సర్కిల్ షేప్ కుషన్ అంతా కూడా మనం చేత్తో సర్దుకోవాలండి. ఇలా సర్దిన తర్వాత దీనిపైన డిజైన్ చేసేదానికి నేను లేస్ అనేది తీసుకున్నాను. మనకు శారీస్ కానీ లేదా బ్లౌజెస్ కానీ మనము లేస్ అనేది వేస్తూ ఉంటాం కదండి, స్టోన్ లేసులు అలాగ లేసులు, ఆ లేసులు అనేది నా దగ్గర మిగిలిపోయింది. దీన్ని కూడా నేను రీయూజ్ చేస్తున్నాను చూడండి. ఇలాగా లేస్ అనేది తీసుకునేసి మనము 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. 2 పీసెస్ ఏమో ఒక లెంత్, 2 పీసెస్ ఒక లెంత్లో కట్ చేసుకోవాలండి. మొదట కట్ చేసుకున్న లెంత్ కన్నా మరో 2 కట్ చేసిండేది కొద్దిగా తక్కువగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న లేసును నేను ఇక్కడ కుట్టకుండా ఫెవికాల్ అనేది మనం తీసుకునేసి సర్కిల్ షేప్ కుషన్కు మధ్యలో అనేది నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము లైన్స్ అనేది వేసుకోవాలండి. ఇలాగ లైన్స్ అనేది మనము క్రాస్గా 2 లైన్స్, మళ్ళా మధ్యలో ఒక లైను, ఇటు మధ్యలో ఒక లైన్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించిన విధంగా మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి లేసు మనం కట్ చేసుకున్నాం కదండి, రెండేమో ఈక్వల్గా కట్ చేసుకున్నాము, మరి రెండేమో మొదట కట్ చేసుకున్న లేస్కు కొద్దిగా తక్కువగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని మాత్రము క్రాస్గా పెట్టుకోవాలండి. నేను మొదట కట్ చేసుకున్న ఈ లేస్ అనేది పొడవుగా ఉండేటి మధ్యలోకి తర్వాత మనము ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలండి. తర్వాత మనము చిన్నవిగా కట్ చేసుకునేటివి క్రాస్గా పెట్టుకోవాలి. అంతే అండి. ఫైనల్ లుక్ కూడా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటాయి. అలాగా మనము ఓల్డ్ శారీస్తో చేసిన కుషన్స్ లాగే ఉండవు చూడండి, ఎంత బాగుండవు కదా. ఇది ఫైనల్ లుక్ ఇలా ఉందండి. నాకు మాత్రం బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కు Amma Tassels ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇలాగా old sarees reuse ideas 1 minute, 2 minutes, 5 minutes easy craft చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.